ఈ నెల 20వ తారీఖున సీఎం chandrababu naidu దావోస్ పర్యటన, 1,00,000 కోట్ల పెట్టుబడి, ఇంట్రెస్ట్గా ఇన్వెస్టర్లు భారీగా వస్తున్నారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది, నిజమేనా?
అవును. ఇప్పుడు గతంలో కియా కూడా ఏ అవి వచ్చినాయి, ఏమేమి ఆయన చెప్పింది 3 లక్షల కోట్లు వస్తున్నాయి, 300 కోట్లు వస్తున్నాయండి, 3 లక్షల కోట్లు వస్తున్నాయంటే ఏమీ రాలా. అన్నీ ఎంఓయూలు చేసుకుని డ్రామా చేశారు. చివరికి వచ్చేటికి 20-30 లక్షలకు మించి ఏది కమిట్మెంట్ ప్రాక్టికల్ గ్రౌండ్లోకి రాలా. ఆ కియా ఆ టైంలో Kia Motors లాంటివి కూడా ఈయన చించుడికి ఏమి రాలా. అది మోడీ గుజరాత్కు పెట్టాలని వాళ్ళు అనుకుంటే అది అక్కడ కుదరలేదు. కుదరకపోతే వాళ్ళకి సలహా ఇచ్చింది మోడీ, మీరు వెళ్ళి మీరు కాంటాక్ట్ చేయండి ఆంధ్ర గవర్నమెంట్ని, ఆంధ్ర గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్, ఇది కొత్త ప్రభుత్వం, కొత్త రాష్ట్రం ఏర్పడింది, అక్కడ పెట్టండి, మీకు స్థలం అన్ని వసతులు ఉంటే కల్పిస్తారు వెళ్ళండి అంటే వాళ్ళుగా అప్రోచ్ అయ్యి, ఈయనేం అప్రోచ్ అవ్వలే కియా, వాళ్ళుగా ప్రభుత్వాన్ని అప్రోచ్ చేస్తే అది జరిగింది కియా. ఈయన ఏదో కియా నేను తెచ్చాను, కియా నేను తెచ్చాను, కీ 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 అని అంటాడు. కానీ కియా ఈయన తెచ్చింది లేదు, తెచ్చింది లేదు. ఈయన ఎప్పుడు ఏనాడు ఏ ఇండస్ట్రీ తెచ్చింది లేదు. ఈయన ఎంతసేపు డబ్బులు ఎక్కడ, ఇప్పుడు డబ్బులు ఎక్కడ వస్తాయి మనకి, ఏ రకమైన డబ్బులు. ఇప్పుడు ఇండస్ట్రీ తేవాలంటే ఫస్ట్ ఈయన ఇన్నాళ్ళు పోరాడాడే స్పెషల్ స్టేటస్ అని, దానికి నోరిప్పాలుగా స్పెషల్ స్టేటస్ నుంచి నోరిప్పాలుగా స్పెషల్ స్టేటస్ కోసమేగా 2018లో నువ్వు బీజేపీని వీడి వచ్చేసింది. స్పెషల్ స్టేటస్ వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి వస్తాయి అని అంటున్నారు. మరి దాని గురించి మాట్లాడకుండా ఇవాళ చేతిలో ఉంది గవర్నమెంట్, దాని గురించి చేయాల్సింది నీ చేతిలో ఉందని చేయకుండా స్పెషల్ స్టేటస్ అడగవు, అడగకుండా ఏదో వెళ్ళిపోయి దావోస్ వెళ్ళి మీటింగ్లు పెట్టి ఒక 4 తయారు చేసుకొస్తారు. రేపు చూడండి, రేపు వెళ్ళి 4 రోజుల తర్వాత పెద్ద ప్రెస్ మీట్ వస్తుంది, ఒక వీడియో చూపిస్తారు, ఆ కంపెనీ ఈ కంపెనీ ఈ కంపెనీ ఒక 16 కంపెనీలు చెప్తారు. వీళ్ళు 3,000 కోట్లు, వాళ్ళు 50,000 కోట్లు, 60,000 కోట్లు అన్నీ మా వచ్చారు, ముందుకు వచ్చారు, అన్నీ ఎంఓయూలు కూడా సంతకాలు అయిపోతున్నారు 4 ఐదు రోజులు అంటారు. ఎంఓయూ సంతకాలు అయిపోతాయి అని జనాల్ని మభ్యపెట్టడం అనేది ఆయనకి పెద్ద అలవాటు. ఎంఓయూలు సంతకాలు పెట్టినంత మాత్రాన పెట్టుబడులు వచ్చినట్టు కాదు. ఆ సంతకాలు క్రియాశీలమై అది ప్రాక్టికాలిటీలోకి వచ్చి అడుగు పెడితేనే అది పెట్టుబడులు అన్నట్టు లెక్క. అది చాలా చాలా తత్తగా ఉంటుంది. ఈ లోపల మీ కమిషన్లు తేలాలి, మీరు అడిగే కమిషన్లు వాడు ఒకటో తేలాలి, అవి సెట్ కావాలి, మీరు మీ అవినీతి, మీ యొక్క దోచుడు కార్యక్రమానికి వాళ్ళ సహకారం ఉండాలి, ఇవన్నీ తేలాలి. ఇవన్నీ అప్పుడప్పుడు తేలవు. ఎందుకంటే చంద్రబాబు దేనికైనా ఒక పర్సంటేజ్ ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. ఈ ఈ ఇండస్ట్రీ అయితే ఈ పర్సంటేజ్, ఈ ఇండస్ట్రీ అయితే ఈ పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ అన్అఫీషియల్గా ఇచ్చేది, మళ్ళీ అఫీషియల్గా ఇచ్చేది చాలా ఉంటాయి. సో ఇవన్నీ తెలుసుకునేటప్పటికి కాలం పూరిపోతుంది. ఇప్పుడు గతంలో అదే జరిగింది. గతంలో ఎందుకు అలా ఏమో 2014 నుంచి 19లో ఆయన తీసుకొచ్చిన ఇన్వెస్ట్మెంట్ కోసం వెళ్ళి దావాస్ వెళ్ళాడు, ఇంకో చోటుకి వెళ్ళాడు, తీసుకొచ్చి ఏమైనాయి అది అడగండి. అది ఎందుకు అవ్వలేదు? అవి ఓన్లీ ఎంఓయూలు కానీ ఎందుకు మిగిలిపోయినాయి? అవ్వలేదు అడగండి. మరి ఇప్పుడు తీసుకొచ్చే మాత్రం అవుతుంది గ్యారంటీ ఉంది. ఇవన్నీ ఒక ప్రజల నుంచి తప్పించడానికి, ప్రజల నుంచి, ప్రజల యొక్క వ్యతిరేకత నుంచి తప్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు రేపు పొద్దున వచ్చేసి ఓ తెచ్చేసాం, తెచ్చేసాం, పొడి చేసాం అని చెప్పి ఓ హంగామా చేస్తారు. ఇక ఆయన మీడియా ఉంది కదా, భజన చేస్తూ ఎంతో తీసుకొచ్చారు ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్గధామం చేయడానికి చంద్రబాబు గారి విశ్వ ప్రయత్నంలో ఆయన విజయం సాధించారు. ఇలాంటివన్నీ పెట్టేసేసి స్వర్గధామం చేయడానికి మెట్లు వేసేసారు, బంగారపు దారులు తీర్చేశారు, ఇలాంటివన్నీ రాసేస్తూ ఉంటారు. ఇక అది కొన్నాళ్ళు డైవర్షను. దాని తర్వాత మళ్ళీ జనాలు గుర్తుండదు, ఈయన ఏమేమి అగ్రిమెంట్ చేశాడు, ఏం జరగవు, ఏమి గుర్తుండదు జనాలకు కూడా. అది ఇతని డ్రామా. అది కానీ గుర్తు చేయడానికి మా లాంటి వాళ్ళు ఉన్నాం. ఇది రేపు చెప్పినాక ఎప్పుడు ఏమిటని ఎప్పటికప్పుడు నిలదీసే రోజు ఉంది. అసలు స్పెషల్ స్టేటస్ అడగకుండా దాని గురించి వస్తే ఇంకా బ్రహ్మాండంగా వస్తాయి వాళ్ళు. ఆ స్పెషల్ స్టేటస్ వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వస్తాయి, అనేక ఫెసిలిటీస్ ఉంటాయి. ఇవాళ అవి రాకుండా నిన్ను నమ్మి కూడా వస్తాడయ్యా నీ కమిషన్లు ఇవ్వటానికి.